రాజధాని అమరావతిలో తాత్కాలిక సచివాలయం నిర్మాణ పనులను మంత్రి నారాయణ పరిశీలించారు. ప్రస్తుతం నిర్మిస్తున్న G+2 భవనంతో పాటు అదనపు అంతస్తులు నిర్మిస్తామంటున్న మంత్రితో మా ప్రతినిధి ధనుంజయ్ ముఖాముఖి.
అమరావతిలో తాత్కాలిక సచివాలయ నిర్మాణ పనులు శరవేగంగా కొనసాగుతున్నాయి. ప్రస్తుతం మంత్రి నారాయణ వీటిని పర్యవేక్షిస్తున్నారు. అయితే ప్రస్తుతం ఆయన మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్, ఈ తాత్కాలిక సచివాలయ నిర్మాణ పనులు ఎప్పటిలోగా పూర్తవుతాయి?
ఇవన్నీ జూన్ 15కి టార్గెట్ ఇచ్చి చేశాం. ఏదైతే మనం చెప్పామో దానికంటే ఒక 5 రోజులు ఈ యొక్క ఏజెన్సీస్ అడ్వాన్స్గా చేస్తున్నాయి. ఇప్పుడు మనం తీసుకుంటే బిల్డింగ్ 1లో 226 ఫైల్స్ వేయాల్సి ఉంటే 226 పూర్తి చేశారు. బిల్డింగ్ 2లో 244 వేయాల్సి ఉంటే 176 వేశారు, 78. బిల్డింగ్ 3లో 164కి 164 పూర్తి చేశారు. బిల్డింగ్ 4లో 164కి 164, బిల్డింగ్ 5లో 164కి 164. ఆరో బిల్డింగు యాక్చువల్గా అసెంబ్లీ అండ్ కౌన్సిల్ది, దాని డిజైన్ అంతా ఫైనలైజ్ చేశారు. ఇవాళ ఫైనాన్స్ మినిస్టర్ గారు కూడా కూర్చుంటున్నారు. కూర్చొని చిన్న మార్పులు చేర్పులు చేసేస్తే నెక్స్ట్ వీక్ మండే కానీ వెన్స్డే కానీ వాళ్ళు వర్క్ స్టార్ట్ చేస్తారు. వాళ్ళకి ఎక్విప్మెంట్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా వచ్చింది. అయితే కొన్ని చిన్న మార్పులు చేర్పుల వల్ల, అంటే ముందే ఏజెన్సీ చెప్పారు ఈ 5 బిల్డింగ్స్ 1 to 5 ముందు ఇస్తామని. ఆ యొక్క అసెంబ్లీ బిల్డింగ్ ఒక 2 months లేట్గా స్టార్ట్ చేసి లేట్గా ఇస్తా అన్నారు. అది కూడా రేపు సోమవారం కానీ మంగళవారం స్టార్ట్ అయ్యి ఇవన్నీ కూడా జూన్ 15కి ఇస్తే అదంతా మనకు ఆగస్టు మిడిల్కి వచ్చేటట్టుగా ప్లాన్ చేశారు. ఆ విధంగా అవుతుంది. తర్వాత ఈ ఏజెన్సీలో కూడా బీమ్స్ కూడా పైకి లేపటం జరిగింది. ఆల్రెడీ బిల్డింగ్ నెంబర్ 5 తీసుకుంటే 5కి కాలమ్స్ లేపేసి బిల్డింగ్స్ పైకి చేశారు. వాళ్ళు ఇచ్చిన ప్రకారం 5వ తేదీ నుంచి 11వ తేదీ, 5వ తేదీ ఒక పార్ట్ స్లాబ్ స్టార్ట్ చేస్తారు. 11వ తేదీకి షెడ్యూల్గా స్టాప్ అవుతుంది. అదేవిధంగా బిల్డింగ్ 2, బిల్డింగ్ 3 కూడా ఎవ్రీ 3 డేస్కి ఫేజ్డ్ మేనర్లో ఎంతో ఒక సిస్టమేటిక్గా, సైంటిఫిక్గా ఒక హై స్టాండర్డ్లో వాళ్ళు చేస్తున్నారు. ఎందుకంటే మనం ఇచ్చిన ఏజెన్సీలు కూడా మీకు తెలుసు, ఒక నేషనల్ లెవెల్లో, ఇంటర్నేషనల్ లెవెల్లో వర్క్ చేసే స్టాండర్డ్ అందులో లేటెస్ట్ టెక్నాలజీని ఉపయోగించేస్తున్నారు. దీనికి ఇక్కడ మన అధికారులు వాళ్ళందరూ కూడా సహకరిస్తున్నారు. అనుకున్నట్టు జూన్ 15కి ఎటువంటి పరిస్థితుల్లో ఈ బిల్డింగ్స్ పూర్తవుతాయి.
సార్, సచివాలయ భవనంలో ఎన్ని అంతస్తులు రాబోతున్నాయి? అదనపు అంతస్తులు నిర్మించాలని చెప్పి భావిస్తున్నారు కదా, దీనికి సంబంధించి ఏమన్నా ఖరారైందా?
అవునండి, ఇప్పుడు యాక్చువల్గా 2 అంతస్తులకి యాక్చువల్గా మనం పర్మిషన్ ఇచ్చి టెండర్లు పిలిచాము. అయితే ఈ 2 అంతస్తుల్లో ఇప్పుడు అంటే మిగతా ఫెసిలిటీస్ అంటే ప్యాంట్రీ కానీ, తర్వాత వాళ్ళు వెయిటింగ్ హాల్స్ కానీ ఇవన్నీ కూడా తీసుకుంటే, అంటే బ్యాంకు, తర్వాత పోస్ట్ ఆఫీసు, ఇవి అన్నీ తీసుకుంటే ఏమవుతుందంటే ఒక 4500కు మాత్రమే ఎంప్లాయీస్ని రిస్ట్రిక్ట్ చేయాల్సి వస్తుంది. అయితే మొదట అనుకున్నది ఏంటంటే మిగతా వాళ్ళందరినీ గుంటూరు, కృష్ణాలో, విజయవాడలో ఉండే బిల్డింగ్స్ కొన్ని తీసుకుని వాటిలో పెడతాం అనుకున్నాం. అయితే ఇది జూన్ 15కి అయిపోతుంది కాబట్టి మరొక 2 ఫ్లోర్లు కూడా తీసుకుని ఇమీడియట్గా టెండర్లు పిలుస్తున్నాం. పిలిచి ఈ వర్క్ కూడా వీలైనంత వరకు జూలై ఎండింగ్కి మరొక ఫ్లోర్, థర్డ్ ఫ్లోర్ వచ్చేటట్టుగా, ఆగస్ట్ ఎండింగ్కి ఇంకో ఫ్లోర్ వస్తుంది. వచ్చినప్పుడు 12,000 మంది ఎంప్లాయీస్ ఇక్కడ ఉండొచ్చు. ఈరోజు మనకి యాక్చువల్గా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు వేరే బిల్డింగ్ చూసుకుంటున్నారు. వాళ్ళు కాకుండా మనకి ఇక్కడ వచ్చే వాళ్ళందరినీ తీసుకుంటే సుమారుగా ఆ 12,000 మంది సరిపోతుంది. అందువల్ల మినిస్టర్లు వాళ్ళ స్టాఫ్, సెక్రటరీస్ వాళ్ళ స్టాఫ్, హెచ్ఓడీస్ వాళ్ళ స్టాఫ్ మొత్తం కూడా ఇక్కడే ఉండేటట్టుగా ప్లాన్ చేసాం. అందువల్ల అందరినీ ఇక్కడికే తీసుకురావడం జరుగుతుంది.
సార్, అంటే ఈ ఐకానిక్ బిల్డింగ్ల విషయంలో మొన్న సమర్పించారు అది, అయితే వాటిలో కొన్ని మార్పు చేర్పులు ఉంటాయి అన్న అంశం ప్రస్తావనకు వస్తుంది. ఇది ఎంతవరకు వాస్తవం?
ఖచ్చితంగా ఉంటాయండి. మొన్న వాళ్ళు ఇచ్చింది కేవలం కాన్సెప్ట్, అంటే ముగ్గురు మధ్య కాంపిటీషన్ పెట్టాం. ఎవరైతే కాన్సెప్ట్ బాగిస్తారని దాని మీద జ్యూరీ పెట్టి ఒక 6 మంది దగ్గర సెలక్షన్ చేయించాం. తర్వాత పబ్లిక్ కూడా పెట్టాం. ఈరోజు విజయవాడలో మళ్ళీ 2 రోజులు పబ్లిక్ పెట్టారు. సిఆర్డీఏ కమిషన్ చెప్పాను. 13 జిల్లాల్లో కూడా అదేవిధంగా పబ్లిక్ 2 రోజులు 2 రోజులు పెట్టి అందరూ చూసేటట్టుగా వాళ్ళ సలహాలు తీసుకొని సీఎం గారు చాలా క్లియర్గా చెప్పారు. 2 మంత్స్ టైంలో సలహాలన్నీ తీసుకొని ఎప్పటికప్పుడు మళ్ళీ వాళ్ళకి ఇచ్చి దాన్ని రీడిజైన్ చేయించుకున్నారు. ఖచ్చితంగా దాంట్లో మార్పులు చేర్పులు ఉంటాయి. ప్రజలకు అనుగుణంగా మన సంస్కృతి మన సాంప్రదాయాలు ప్రతిబింబించేటట్టుగా మార్పులు చేర్పులు చేయడం జరుగుతుంది.
అంటే మాకి సమర్పించినటువంటి డిజైన్లో అసెంబ్లీ భవనానికి సంబంధించినటువంటి టవర్ ఏవైతే ఉన్నాయో అవి మార్పులు ఉంటాయా, లేకపోతే ఎట్లా ఉండబోతుంది అంటారు పరిస్థితి?
అంటే ఇప్పుడు మనం ప్రజల దగ్గర నుంచి యాక్చువల్గా స్వీకరిస్తున్నామండి. మీరు అన్నట్టుగా అసెంబ్లీ సంబంధించి కొన్ని మార్పులు చేర్పులు మా నోటీసు కూడా వచ్చినాయి యాక్చువల్గా. అయితే 13 జిల్లాల్లో ఉండే ప్రజల యొక్క అభిప్రాయాలు సేకరించి ఏ బిల్డింగ్లో మార్పులు చేర్పులు కావాల్సింటే మన సంస్కృతి మన సాంప్రదాయాలు తగ్గట్టుగా చేయడం జరుగుతుంది.
సార్, అంటే తర్వాత రైతులకు పట్టాలు ఇచ్చే అంశంలో ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోబోతుంది?
రైతులకు ప్లాట్లు తిరిగి ఇచ్చేది ఇప్పుడు రైతులతో యాక్చువల్గా మన యొక్క శ్రీధర్ జేసీ గారు అండ్ అడిషనల్ కమిషనర్ గారు యాక్చువల్గా రైతులతో మాట్లాడుతున్నారని. ఎందుకంటే వాళ్ళకి తిరిగి ప్లాట్లు ఇచ్చేటప్పుడు మళ్ళీ ఎటువంటి ఇబ్బందులు రాకుండా, గ్రామ కంట లాంటి ప్రాబ్లం రాకుండా డీటెయిల్గా డిస్కస్ చేసాం. మనం ఒక ఎక్సర్సైజ్ చేశారు. బహుశా రేపు ఎల్లుండి మేము కూర్చుంటున్నాం, డిస్కస్ చేసి వీలైనంత వరకు 5వ తేదీ యాక్చువల్గా నోటిఫై చేయాలని ప్లాన్ చేస్తున్నాం. 5 నోటిఫై చేస్తే నెక్స్ట్ మంత్ 5 దాకా టైం ఇచ్చి వాళ్ళ సలహాలు సూచనలు ఏమైనా తీసుకొని నెక్స్ట్ మంత్ 5 తర్వాత నుంచి వెంటనే యాక్చువల్గా లాటరీ సిస్టంలో వాళ్ళకి ప్లాట్ ఇవ్వడం జరుగుతుంది.
తర్వాత తాత్కాలిక సచివానికి దారితీసే రహదారుల విషయంలో ప్రభుత్వం ఏం ఆలోచిస్తుంది? వాటికి సంబంధించి ప్రణాళిక ఖరారైందా?
ఇప్పుడు మనం ఇన్ఫ్రాస్ట్రక్చర్ డిజైన్కి యాక్చువల్గా ఒక ఏజెన్సీకి ఇచ్చామండి. వాళ్ళు డిజైన్ చేశారు. ఒక రోడ్డు అయితే మనకు నేషనల్ హైవే ఉండవల్లి నుంచి వచ్చే ఒక నేషనల్ హైవే ఏదైతే సీడ్ క్యాపిటల్కి వచ్చే రోడ్డు ఉందో ఆ డిజైన్ ఇచ్చేశారు. దాన్ని ముఖ్యమంత్రి గారికి రేపు కానీ ఎల్లుండి కానీ చూపించి వారి యొక్క అనుమతి తీసుకొని దాన్ని బహుశా 15వ తేదీ లోపల టెండర్లు పిలిచే ప్రక్రియ స్టార్ట్ అయింది. అదేవిధంగా ఈ క్యాపిటల్ సిటీలో ఫస్ట్ ఫేజ్లో అన్ని గ్రామాలు 29 గ్రామాలు కావాలని ఈస్ట్ నుంచి వెస్ట్ దాకా 4 రోడ్లు ఫస్ట్ డిజైన్ చేసేమన్నాం. అట్లే సౌత్ నార్త్ కూడా 4 రోడ్లు డిజైన్ చేసేమన్నాం. మొత్తం 8 రోడ్లు కవర్ అయితే దాదాపు అన్ని విలేజ్లు కవర్ అవుతాయి. దాన్ని యాక్చువల్గా డిజైన్ చేస్తున్నారు. అది కూడా వాళ్ళు చెప్పింది ఫర్ ఎవ్రీ 15 డేస్కి ఒక రోడ్డు ఇచ్చేటట్టుగా వాళ్ళకి చెప్పాం. అదేవిధంగా ఇచ్చింది ఇచ్చినట్టుగా యాక్చువల్గా పిలిచి రోడ్ల ప్రక్రియ స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే ఇక్కడ మనం స్థలాలు ఇచ్చినా రైతులు కట్టుకోవాలి బిల్డింగ్లు అంటే వాళ్ళకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ మినిమం రోడ్డు కావాలి. అందువల్ల రోడ్డు దానికి యాక్చువల్గా ప్లాన్ చేస్తున్నాం. ఖచ్చితంగా వీలైనంత తొందరగా ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా స్టార్ట్ అవుతుంది.
ఇది మొత్తానికి ఈ ప్రాంతంలో తాత్కాలిక సచివాలయంలో అదనపు అంతస్తులు కూడా నిర్మిస్తామని చెప్పి మంత్రి నారాయణ చెప్పడం జరుగుతుంది. ప్రస్తుతం చూస్తే కనుక శరవేగంగా ఈ పనులన్నీ కూడా తాత్కాలిక సచివాలయ పనులన్నీ కూడా శరవేగంగా కొనసాగుతున్నాయి. జూన్ 15 తర్వాత ఈ తాత్కాలిక సచివాలయ భవనంలో రెండు అంతస్తులు కూడా అదనంగా రెండు అంతస్తులు కూడా నిర్మించడం జరుగుతుందని చెప్పి ఆయన చెప్పడం జరుగుతుంది. ఇక ఈ ప్రాంతానికి మాకీ అసోసియేట్స్ సమర్పించినటువంటి ఐకానిక్ భవనాల విషయంలో కూడా ప్రత్యేకించి మార్పులు చేర్పులు చేస్తాం, ప్రజాభిప్రాయానికి అనుగుణంగానే ఈ ప్రణాళికలో ఉంటుందని చెప్పి మంత్రి నారాయణ చెప్తున్నారు. కెమెరా పర్సన్ నాగేంద్రతో కలిసి ధనుంజయ్, ETV news, Amaravati.